హాయ్ హలో గైస్, నేను మీ uma_madhavolgs. శ్రీశైలం యాత్ర అనే వీడియో అయితే అప్లోడ్ చేసిన కదా, సెకండ్ వీడియో అప్లోడ్ చేద్దామంటే అసలు నాకు టైమే కుదరలేదండి. అందుకే ఇన్ని రోజుల నుంచి పెండింగ్ పెట్టి ఇప్పుడైతే అప్లోడ్ చేస్తున్నా. అండ్ మేమైతే శ్రీశైలం వెళ్ళగానే మాకు తొందరగానే దర్శనం అయితే ఆ శివయ్య దర్శనం అయిపోయింది. అండ్ అక్కడి నుంచి మేము బస్ దిగంగానే ఒక ఆటో మాట్లాడుకున్నామంతా. ఆటో తీసేసుకొని మేము సాక్షి గణపతి టెంపుల్కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. అండ్ ప్లీజ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ do subscribe అండి.
మనం శ్రీశైలం వెళ్ళితే మాత్రం ఖచ్చితంగా శ్రీ సాక్షి గణపతి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాలి.
షాపులు ఉన్నాయి చూడు కిషోర్, ఈడ ఉత్తి పండ్లు
అక్కడ దర్శనం కాకుండా వస్తే మాత్రం మనం శ్రీశైలం వెళ్ళిన పుణ్యం కూడా దక్కదన్నమాట.
పెద్దగా ఉన్నాయి.
అందుకే ఎందుకంటే మనం అక్కడికి పోయినాక అక్కడ మన గోత్రనామాలతోని మనము అర్చన చేయించుకొని మనం వచ్చినట్టు ఆయనకు తెలియజేస్తే ఆయన శ్రీ మల్లికార్జున భ్రమరాంబికా దేవిలకు మనము వచ్చి వెళ్ళినామనే వార్త వాళ్ళకి చెప్తాడనమాట. అందుకే సాక్షి గణపతిని ఖచ్చితంగా మనం దర్శించుకోవాలి. అక్కడ నుంచి మన జర్నీ నెక్స్ట్ హటకేశ్వరం అనమాట. ఇది కూడా శ్రీశైలంలోని ఒక పుణ్యక్షేత్రము. అండ్ ఇక్కడ ఆదిశంకరాచార్యుల వారైతే ఏమంటారు నివసించినట్టయితే కథనాలు అయితే ఉన్నాయంట. అండ్ అక్కడ నుంచి మనం నెక్స్ట్ వెళ్ళేదాని పాలధార పంచధార దాని పక్కనే అనమాట. పాలధార పంచధార అనేది శ్రీశైలం నుండి ఫోర్ కిలోమీటర్స్ అండ్ మనము శ్రీశైలానికి ఎంటర్ అయ్యే మూమెంట్లోనే ఉంటుంది అనమాట. ఈ పాలధార పంచధార మాత్రం ఒక అద్భుతమైన ప్రదేశము అని చెప్పుకోవచ్చు మనము. అండ్ ఇక్కడికి మెట్ల ద్వారా అయితే కిందికి మనం దిగి వెళ్ళొచ్చు.
దండ వేస్తాను మంచి రుద్రాక్షి.
ఈ పాలధార పంచధార అనే పేరు మాత్రం శివుని ఎట్లొచ్చిందంటే ఈ శివుని నుదుటి నుండి ఉద్భవించింది కాబట్టి దీనికి పాలధార పంచధార అనే పేరైతే వచ్చిందంట.
ఉమ్.
పాల అంటే నుదురు అండ్ మరియు ధర అంటే ప్రవాహం అంట. అందుకే దీని పేరు వచ్చేసి పాలధార పంచధార అయ్యిందనమాట. ఇంకా ఈ పాలధార పంచధార దగ్గరికి వెళ్ళినప్పుడు మనకు ఒక విధమైన ప్రశాంతత మాత్రం లభిస్తుందన్నమాట. ఏ చీకు చింత లేకుండా, ఎలాంటి శబ్దాలు లేకుండా, వాటర్ చప్పుడు అండ్ అక్కడ మనకు ఎంతో సుందరమైన దృశ్యాలు చూసుకుంటూ అయితే అక్కడ విశ్రాంతంగా కొద్దిసేపు అయితే కూర్చోవచ్చు.
ఆగు, కొడతా చూసుకో. ఆగు, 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 ఆగు.
అండ్ ఇంకా ఈ వాటర్ అనేవి శివుని నుదుటి నుండి ఉద్భవించి ఎన్నో మొత్తం అడవిలో నుంచి ప్రవహిస్తూ మనకి ఇక్కడికి వస్తున్నాయి కాబట్టి ఎన్నో వనమూలికలన్నీ కలిసి ఇది ఒక రకమైన టేస్ట్ని అయితే సంతరించుకుంటుంది అనమాట. ఈ వాటర్ తాగితే కూడా మంచిగా ఉంటుందని చెప్పేసి కొందరు తాగే వాళ్ళు తాగుతారు అండ్ ఇంటికి తీసుకెళ్ళే వాళ్ళు కూడా తీసుకెళ్తారు. బట్ మేము తీసుకెళ్ళడానికి వాటర్ బాటిల్స్ తెచ్చుకోలేదని చెప్పేసి ఇక్కడే కొద్దిసేపు అయితే తాగి అండ్ కొద్దిసేపు ఇక్కడ ఇంత మంచి ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అయితే చూస్తూ కొద్దిసేపు అలాగే ఉండిపోయాం అనమాట.
ఉంటుంది పాలధార పంచధార. ఇంకా కిందికి వాళ్ళ
ఆదిశంకరాచార్యులు వారు ఎనిమిదవ శతాబ్దంలో ఇక్కడ ధ్యానం చేస్తుండేవారని ఇక్కడ వాళ్ళైతే నమ్ముతారు. అండ్ ఇక్కడ మనము శారదాదేవి అండ్ ఆదిశంకరాచార్యుల వాళ్ళ విగ్రహాలను కూడా చూడొచ్చు మనము. అండ్ ఇక్కడ నుంచి అయితే మనం డైరెక్ట్ శ్రీశైల శిఖరానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ క్షేత్రం అనేది శ్రీశైలంలో ఒక భాగము. ఇక్కడ మల్లికార్జున స్వామి అండ్ భ్రమరాంబిక అమ్మవార్లు కొలువై ఉన్నారనేది ఇక్కడి భక్తులు నమ్మే ఒక నమ్మకం అన్నమాట. ఈ శ్రీశైల శిఖరం యొక్క దర్శనం వలన మన పాపాలు తొలగిపోతాయి, పునర్జన్మ ఉండదని మనమైతే మన భక్ భక్తులమైతే నమ్ముతాము.
చెప్పించుకుందామా ఒకసారి? చెప్పించుకోవాలా?
అయితే శిఖరం కనిపించిన ఆరు నెలల్లో మనకు మరణం అనేది సంభవిస్తుంది అనేది ఇక్కడ వాళ్ళ ఒక నమ్మకం అనమాట.
ఎంత తీసుకుంటారు?
అది ఎంతవరకు నిజం అనేది నాకు కూడా తెలియదు.
ఇంకా ఇంకెంత పెడతారు ఇప్పుడు?
అండ్ చెప్తున్నా కదా, ఈ దర్శనం అనేది ఒక అండ్ శిఖరం కనిపించేది అనేది కూడా మనం ఒక పుణ్యం, మనం ఎంత పుణ్యం చేసుకున్న దాన్ని బట్టే మనకు శిఖరం అనేది కనిపిస్తుంది.
ఏడమైనా అదే చెప్తారు.
అది చాలామందికి కనిపించదు, ఎవరికో ఒకరికి ఎంతగానో పుణ్యం చేసుకున్న వాళ్ళకి మాత్రమే కనిపిస్తుందంట. ఇక్కడ నుంచి అయితే మనకు శ్రీశైల శిఖరం కంటే ఎంట్రన్స్ ఎంటర్ అయిపోయి అండ్ ఇక్కడ ప్రకృతి అందం కూడా ఎంత బాగుందంటే అసలు నేను మాటల్లో చెప్పలేకపోతున్నా. నా రెండు కళ్ళు జాలతలేవు అన్నమాట ఈ ఈ అదృ ఈ అద్భుతాన్ని చూడడానికి అనమాట. నల్లమల్ల అడవులు అనేది ఇక్కడ నుంచి మాత్రము ఒక రేంజ్లో కనిపిస్తున్నాయి. అండ్ మీరు కూడా చూ చూడొచ్చు. ద్వాదశ జ్యోతిర్లింగాలలో శ్రీశైలం ఒక పుణ్యక్షేత్రం అయితే అండ్ ఇక్కడ శిఖరాన్ని దర్శించుకోవడం అనేది ఇంకో ఎత్తు. అది మన అదృష్టం కాబట్టి మనం ఇక్కడికి రాగలిగినాము. అండ్ ఇక్కడ నుంచి వాతావరణం చూసుకుంటే అయితే అక్కడ భూమి ఆకాశం ఎంతో మంచిగా కలిసినట్టు అనిపిస్తుంది కదా. ఈ ఈ ప్రకృతి సౌందర్యం అయితే మళ్ళీ మళ్ళీ కనిపించదు అనిపించింది, అంత బాగుందన్నమాట. ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక పుణ్యక్షేత్రమైన శ్రీశైలానికి రావడం మనకు అదృష్టం అయితే అండ్ ఇక్కడ శ్రీశైల శిఖరానికి రావడం కూడా ఇంకో అదృష్టమైన పోవచ్చు. బట్ ఇక్కడ మనకు కనిపిస్తుందా కనిపించదా అనేది మాత్రం ఆ భగ చేసుకున్న పుణ్యం అన్నమాట. చాలా మందికి అయితే కనిపించదు, అరుదుగా ఎవరికొచ్చో అది.
బైనాక్యులర్ కూడా పెట్టిరు కదా.
సో శ్రీశైలానికి ఎప్పటి నుంచో వెళ్ళాలనుకుంటుంటే అది మా తమ్ముడి బర్త్డే రోజు, ఆయన పుట్టినరోజున నెరవేరడం అనేది కూడా మాకు ఒక అద్భుతమైన సంతోషంగా అనిపించింది. కింద మేము టికెట్ తీసుకొని వచ్చినాం ఆల్రెడీ, బట్ పైన బైనాక్యులర్కి ఇంకో ఇంకా టెన్ రూపీస్ ఛార్జ్ అంటే మా తమ్ముడు ఒక్కడే చూసిండనమాట. కొద్దిసేపు మాకు కోతి ట్రబుల్ ఇచ్చింది, అయినా పర్లేదు. తర్వాత ఇక్కడ మీరు ఆంటీని చూస్తున్నారు కదా, తనకు అసలు నడవడానికి అండ్ రావట్లేదు, బట్ పైకి ఎక్కి మరీ శిఖరాన్ని చూసి కిందికి దిగింది. తను చాలా గ్రేట్ అని చెప్పుకోవచ్చు మనకంటే కూడా అనిపించింది నాకు. అండ్ అక్కడ నుంచి బ్యాక్ టు మళ్ళీ శ్రీశైలం లోపల మెయిన్ టెంపుల్ దగ్గరికి అయితే రావడం జరిగింది. అండ్ అక్కడి నుంచి శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆడిటోరియంకి అయితే ఆటో అతను తీసుకొచ్చిండు.
చెప్పాలా మీరే? ఇంకా ఆడేముంది? ఆడ చూద్దామా?
బట్ నేను లోపల అన్నీ ఏమంటారు వీడియో క్యాప్చర్ చేసిన, బట్ ఆటోమేటిక్గా డిలీట్ అయిపోయిందనమాట.
ఆడ చూడవా?
నేను చేసిన అండ్ మా తమ్ముడు కూడా తన ఫోన్లో వీడియో తీసిండు, బట్ ఆయన అన్ఫార్చునేట్లీ అట్లా అయిపోయింది. అండ్ బయట నుంచి మాత్రం ఇట్లా వీడియో తీస్తున్నా అనమాట.
వచ్చిందా?
లోపల మాత్రం ఎంత బాగుందంటే ఛత్రపతి శివాజీ గారి విగ్రహాలు కానీ, ఆయన పరిపాలించిన తీరు కానీ, దానికి సంబంధించిన అన్ని గోడల మీద చెక్కిర్రనమాట.
భయం నాది ఫోన్ పెట్టినా నేను. ఏమో.
ఎంత నిజంగా వాళ్ళే రియల్గా చూస్తున్నట్టు అనిపించింది నాకు. బట్ ఏం చేస్తాం. అండ్ పక్కన మేము ఇప్పుడు వెళ్తున్నది అక్కడ శివాజీ గారి ధ్యాన మందిరం అంట.
ఏడుంది భరతమాత? లోపల ఉందా?
అక్కడ ధ్యానం ఇంకా అక్కడనైతే నిజంగా ఆయన మనిషే అక్కడ కూర్చుండేమో అన్న విధంగా అయితే ఉంది.
ఆడ టికెట్ అడుగుతారా? ఈడ కూడా అడుగుతారా? టికెట్ అడుగుతారా ఈడ కూడా? అడిగితే
అంత అంత బాగా ఒక జీవం పోసిరనమాట విగ్రహానికి అనిపించింది. మళ్ళీ మేము పాతాళగంగ అనేది చూడలేదు. మాకు అప్పటికే సిక్స్ థర్టీ సెవెన్ సెవెన్ అట్లా అయిపోయిందనమాట. నైట్ ఎందుకు రిస్క్ తీసుకోవడం అని చెప్పేసి మేము అక్కడనే రూమ్ తీసుకున్నాము. ఆ రూమ్ వచ్చేసి మనకు ఎక్కడా లేని విధంగా శ్రీశైలంలో మాత్రమే అన్ని క్యాస్ట్ల వారికి సంబంధించి రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మేము ఏమంటారు భక్తులు లేని ఎక్కువ రష్ లేని టైంలో వెళ్ళినాం కాబట్టి మాకు రూమ్ అనేది లక్కీగా దొరికింది. బట్ నేను అక్కడ చేస్తున్న విషయం ఏంటంటే రూమ్ తీసుకొని మేము రూమ్లోకి వెళ్ళిన తర్వాత స్విచ్చెస్ అనేవి బయట ఉన్నాయి అన్నమాట మాకు. ఎక్కడ లైట్ది కానీ అండ్ ఫ్యాన్ది కానీ స్విచ్లు బయట ఉండేసరికి మేము నైట్ లోపల కూర్చుంటే బయట స్విచ్ బంద్ చేస్తే మా పరిస్థితి ఏంటిది అనేది మా త మా మా వాళ్ళకి చెప్తున్నా అనమాట. అండ్ ఇక్కడ చాలా డేస్ తర్వాత మేము ఇట్లా కూర్చొని మాట్లాడుకోవడం అనేది నాకైతే మస్తు అనిపించింది. మేము అసలు మా తమ్ముడు మాతోటి ఎక్కువ శాతము ఏదన్నా డివోషనల్ ప్లేసెస్కి రమ్మంటే రాడు. ఏమో ఆ రోజు ఆయన పుట్టినరోజు ఆయనకి ఏమనిపించిందో పోదామని మాత్రం అనంగానే మేము ఏది ఆలోచించకుండా మాత్రం జర్నీ అయితే స్టార్ట్ చేసినాము. ఈ జర్నీ అనేది మాత్రం నాకైతే సూపర్ అనిపించింది. అండ్ ఇదైతే నెక్స్ట్ డే వీడియో అనమాట. మేము నైట్ పాతాళ గంగకి వెళ్ళలేదని చెప్పినాం కదా, అప్పుడే అప్పటికే చీకటి అయిపోయింది అని చెప్పేసి మేము రూమ్ కొని నైట్ అక్కడే స్టే చేసినాం అనమాట. మార్నింగ్ మేము నిన్న అంతకుముందే మాట్లాడుకున్న ఆటో అతనే ఫస్ట్ మాట్లాడుకున్న ఆయన పాతాళ గంగ దగ్గర దాకా మమ్మల్ని డ్రాప్ చేసిండు. ఆ పాతాళ గంగ అనేది శ్రీ శ్రీ టెంపుల్కి చాలా దగ్గర ఉందన్నమాట. ఇదే చాలా చాలా అంటే చాలా దగ్గర ఉందన్నమాట. పాతాళ గంగ శ్రీశైలం లోని కృష్ణా నదిలో ఒక భాగము. ఇది ఏమంటారు మన బ్యారేజ్కి బ్యాక్ సైడ్ ఉంటుంది అన్నమాట. ఇక్కడ మనము పవిత్ర స్నానాలు చేయడానికి అయితే ఎక్కువ విజిట్ చేస్తాము. అండ్ మనం తక్కువ వెళ్ళడం కానీ ఆంధ్ర సైడ్ వాళ్ళైతే బాగా అన్నమాట. ఈ పాతాళ గంగ అనేది ఎట్లా అసలు ఎట్లా ఉద్భవించింది అనేది మహాభారతంలో ఉందంట. భీష్ముడు చచ్చిపోతాడు కదా, ఆ టైంలో అర్జునుడు ఒక బాణం ఉపయోగించి బాణాన్ని ఉపయోగించి కింద భూమిలో ఒక రంధ్రం చేస్తే పాతాళ గంగ అనేది పైకి వచ్చిందంట. ఇది మహాభారత్ ఈ పాతాళ గంగకు సంబంధించిన స్టోరీ. అండ్ ఇది ఏమంటారు, ఈ వాటర్ అనేవి మనకు ఏమంటారు గ్రీన్ కలర్లో ఉంటాయంట పాతాళ గంగ, అందుకే దీన్ని పాతాళ గంగ అని పిలుస్తారు. ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇక్కడ పాతాళ గంగ శ్రీశైల క్షేత్రంలో ఆలయ శిఖరం తర్వాత. అండ్ ఇవన్నీ మోస్ట్ ఇంపార్టెంట్ ఆలయ శిఖరం కానీ అండ్ పంచ పాలధార పంచదార కానీ హటకేశ్వరం కానీ అండ్ ఈ పాతాళ గంగ కానీ ఇవన్నీ కూడా శ్రీశైలం మెయిన్ టెంపుల్ ఎంత ఫేమసో ఇవన్నీ కూడా అంత ఫేమస్ అన్నమాట. ఇక్కడ కూడా మనకు ఎట్లా అంటే మనం శిఖరం మీద నంది చెవుల్లో నుంచి చూస్తే మనకు ఎట్లయితే మనకు శిఖరం కనిపిస్తే మోక్షం కలుగుతుందని మనము ఏమంటారు నమ్ముతాము. అండ్ ఈ పాతాళ గంగలో కూడా మనం స్నానం చేయడం వల్ల మోక్షం వస్తుంది, మన పాపాలన్నీ తొలగిపోతాయనే నమ్మకం అయితే ఉంది. అండ్ ఇది మెయిన్ నల్లమల్ల అడవులలో ఉందన్నమాట. బట్ శ్రీశైలం అనేది మాత్రం ఒక అసలు ఎంత పవర్ఫుల్ అండ్ ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒక పుణ్యక్షేత్రము. ప్లస్ ఇది మెయిన్ డీప్ ఫారెస్ట్ అయిన నల్లమల్ల అడవులలో ఉంది ఉండడం అనేది కూడా అసలు అక్కడికి వెళ్ళాలి అంటే కూడా దారి అనేది చాలా డేంజర్గా ఉందన్నమాట.
ఇక్కడ పట్ట పట్టుకో
నేను ఏమంటారు నేను చూసిన కాబట్టి చెప్తున్నా.
అటు వెళ్దామని
బై మిస్టేక్ మనం బస్సు బస్సు కానీ బస్సు అయినా డ్రైవరు పర్ఫెక్ట్ ఉండాలి, మనం ఓన్ వెహికల్ అయినా డ్రైవర్ పర్ఫెక్ట్ ఉంటేనే మనము శ్రీశైలానికి అనేది రీచ్ అవుతామన్నమాట.
నేను వస్తా. ఏం భయం పా,
నిజంగా అసలు ఆ దారి మలుపులు కానీ అండ్ డీప్ ఫారెస్ట్ ఫారెస్ట్లోకి వెళ్ళడం కానీ చాలా చాలా అంటే చాలా డేంజరు.
చిల్లర నా బ్యాగ్ నిన్ననే
ఆ శివయ్య దయ వల్లనే మనము శ్రీశైలానికి అయితే రీచ్ అవ్వగలుగుతున్నాం. నిజంగా మహాశివుని ఆజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదంటారు కదా, ఇది కూడా ఆయన ఆజ్ఞనే అన్నమాట, అట్లా అనిపించింది. అండ్ శివరాత్రి టైంలో కార్తీక మాసంలో మాత్రం ఇక్కడ ఫుల్ రష్ ఉంటుందంట.
ఎండ్లున్నాయా ఇటు? అదే స్కూల్ పిల్లలు కనిపిస్తారు ఎక్కేటప్పుడు ప్రాబ్లం అంతే.
ఏమంటారు మన మన భక్తులు మన మన ఏమంటారు మనం పుణ్యాన్ని కమాయించడానికి అండ్ పాతాళ గంగలో కానీ శిఖరం దగ్గర కానీ చూడడము, స్నానాలు చేయడం అనేది ఇక్కడనే కాదు ఏ శివయ్య క్షేత్రమైనా కూడా భక్తులు అనేది ఫుల్ ఫుల్గా ఉంటారనమాట. మహాశివరాత్రి ఒక ఆయన మనకు ఒక పండగ లా పండగ లాంటిది ఏంది, అదే అదే పెద్ద పండగ అనమాట.
పా నువ్వు, అదే నన్ను వస్తావు.
శివయ్య ఆజ్ఞ లేనిది
This is Patala Ganga entrance.
ఏమంటారు. అండ్ ఇక్కడ నుంచి మేము హాఫ్ దూరం అయితే వచ్చేసినాం అనమాట.
అర్థం కాలే.
ఇక్కడ మనము హాఫ్ దూరం వచ్చినాం.
వీళ్ళ అవునా?
అండ్ ఇక్కడ నుంచి ఇంకా కిందికి దిగాలి.
తెలుగు వాళ్ళు లేరా? ఏ ఉన్న కొందరు వాళ్ళు ఉన్నారు, కొందరు వీళ్ళు.
దిగేటప్పుడు చెప్పిన దిగేటప్పుడు ప్రాబ్లం లేదు, అండ్ వచ్చేటప్పుడు ఎక్కడమే అనేది ప్రాబ్లము. బట్ మా అమ్మ ఎక్కగలిగింది, నే నాకే ఆయాసము తోటి నేనే ఎక్కలేకపోయినా అన్మా అనిపించింది అనమాట.
అవునవును.
అండ్ ఇక్కడ నుంచి మనకు ఏమంటారు, రెండు కొండల్ని చీల్చుకుంటూ వాటర్ అనేది వస్తున్నట్టుగా అనిపిస్తుంది దూరం నుంచి చూస్తే మనకైతే. అండ్ ఇక్కడ బోటింగ్ సౌకర్యం కూడా ఉంది, చేయాలనుకుంటే చేయొచ్చు ఎవరైనా సరే. మనం ఇక్కడికి విజిట్ చేసిన వాళ్ళు మాత్రం, శ్రీశైలం వెళ్ళిన వాళ్ళు మాత్రం కంపల్సరీ ఇవన్నీ మిస్ కాకుండా చూసి ఆనందించండి. అండ్ ఏమంటారు, ఆ శివయ్య దర్శనం చేసుకొని తరించండి అని అయితే నేను ఖచ్చితంగా చెప్తాను. ఇది నాకు ఒక ఈ జన్మలో కలిగిన ఒక పుణ్యం అని అయితే అనుకుంటున్నా. ఎప్పటి నుంచో వెళ్ళాలి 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 అనుకున్నా. నిజంగా మనం వెళ్ళి మనం వెళ్ళాలి అనుకుంటే వెళ్ళము, ఖచ్చితంగా ఇదైతే చెప్పగలుగుతా. ఆ శివయ్య ఆజ్ఞ ఉంటేనే మనము ఎక్కడికైనా శివయ్య పుణ్యక్షేత్రానికి వెళ్ళగలుగుతాం అనేది మాత్రం అయితే నేను ఖచ్చితంగా తెలుసుకున్నా. నాకైతే ఎంత పాజిటివ్గా అనిపిస్తుంది, ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంటే అంత హ్యాపీగా అనిపిస్తుంది శ్రీశైలాన్ని దర్శించుకోవడం అనేది. మిగతా పుణ్యక్షేత్రాలు ఎప్పుడు దర్శించుకున్నా చెప్పలేను, కానీ ఇప్పుడైతే శ్రీశైలాన్ని అయితే దర్శించుకున్నా.
మూడు మూడు మూడు
అండ్ ఇక్కడ వచ్చేసి మా వాళ్ళు పుణ్యస్నానం అయితే ఆచరిస్తుర్రు. అండ్ గంగా స్నానము అనేది మోస్ట్ పవర్ఫుల్ కదా.
ఇగో ఇందుంది ఇందుంది.
వీళ్ళు మా హస్బెండ్ అండ్ మా బ్రదర్ అని వచ్చేసి పుణ్యస్నానం చేస్తుర్రు అనమాట.
షాంపూ పెట్టొద్దని చెప్పిన అన్ని పెడతానే
దీపాలు వదులుదామంటే పైనుంచి, యాక్చువల్గా మేము పైనుంచే తెచ్చుకున్నాం అన్నమాట.
నువ్వు మళ్ళీ దిగిపో.
మేము చేసిన తప్పు అది. కిందనే మేము కిందికి వచ్చినాక కొనేది ఉండే, పైనుంచి తెచ్చుకునేసరికి కొద్దిసేపు దీపం అనేది వెలగలేదు.
గంగా హారతి వద్దు నేను తీయలే వీడియో.
మళ్ళీ తర్వాత అక్కడ చుట్టుపక్కల హారతి కర్పూరం తీసుకొని వెలిగించినాక చాలా సేపు టైంకి వెలిగిందనమాట.
అత్తలు
అండ్ వెలిగించేసి దీపాలు అనేది అది వీడియో తీయలేకపోయినా చాలా టైం పట్టేసరికి అలా అయితే కంప్లీట్ చేసుకొని పైకి వెళ్దామని అయితే అక్కడ నిల్చున్నాము. బట్ ఆ ప్రదేశాన్ని వదిలి వెళ్ళబుద్ధి కాలేదు, ఆ వాటరు ఆ వాతావరణం చూసి అయితే.
మా చెప్పులు పైన ఉన్నాయి.
బట్ ఏం చేస్తాం, వెళ్ళాలి కదా. అండ్ స్నానాలు అయిపోగానే అక్కడ నుంచి మేము పైకి అయితే రీచ్ అయిపోయినాము. కిందికి వెళ్ళేటప్పుడు ఎక్కువ టైం పట్టలేదు, కానీ పైకి వచ్చేటప్పుడు మాత్రం మెట్లు ఎక్కేసరికి చాలా టైం పట్టింది. అండ్ ఫుల్ ఆకలి అవుతుందని చెప్పేసి అక్కడనే పక్కన హోటల్లో ఫుడ్ అయితే ఆర్డర్ తీసుకున్నాము, tiffin. And tiffin two puris వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అంట. రేట్లు మాత్రం చాలా హెవీగా ఉన్నాయి అనిపించింది నాకైతే. ఫుడ్ అయితే తినేసినాము, ఎందుకంటే టమ్మీ ఖుష్ అండ్ మమ్మీ ఖుష్ కదా. అక్కడ నుంచి అయితే రూమ్కి వచ్చేసి రూమ్ చెక్అవుట్ చేసేసి అండ్ అక్కడనే ఫుడ్ అనేది మధ్యాహ్నం ఫుడ్ అనేది అక్కడనే తినేసి బ్యాక్ టు హైదరాబాద్ అనమాట.
ఎంతన్నా? ప్లేట్ ఎంత? ఏంది?
మేము అంతకుముందు రోజే టికెట్లు బుక్ చేసుకున్నాము. అక్కడ నుంచి మేము హైదరాబాద్ వచ్చేసరికి మ్యాక్సిమం ఎయిట్ ఎయిట్ థర్టీ అయ్యింది.